బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై బీసీ, జై బీసీ. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎనభై ఆరు శాతం ఉన్న బీసీలకు రాజకీయ పరంగా ఏదైతే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ నిన్న హైకోర్టులో దాఖలు పిటిషన్ చేసిన ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎందుకంత కుట్ర చేస్తున్నారని చెప్పేసి ఈరోజు తెలంగాణ ముదిరాజ్ పోరాట సమితి ద్వారా కరీంనగర్ జిల్లాలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా, మీ ఈ ఈడబ్ల్యూఎస్కు సంబంధించి మేము ఏ రోజు కూడా అక్కడ సెంట్రల్ అయితేనేమి, స్టేట్లు అయితేనేమి, మేమైతే బీసీలో అడ్డుకోలేం కదా. అదేవిధంగా నిన్నటి రోజున మీరు అడ్డుకోవడం సరైన పద్ధతి కాదు. అలాగే కరీంనగర్ జిల్లాలో ఉన్న కేంద్ర మంత్రివర్యులు కూడా ఒక బీసీ బిడ్డ కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా దీని గురించి స్పందించి బీసీలకు అమలుపరిచే విధంగా, బీసీలకు ఇది రిజర్వేషన్ అమలుపరిచే విధంగా మీరు కూడా స్పందించాలని చెప్పేసి మేము ఈ కరీంనగర్ జిల్లా తరఫున, టీఎంపీఎస్ తరఫున మేము కోరుకుంటున్నాం. జై బీసీ, జై బీసీ, జై బీసీ.